కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరంలో గల రహదారి అధ్వాన్నంగా తయారైంది. చిన్నపాటి వర్షాలకు కూడా గుంతలు నీటితో మునిగి ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలంటూ ప్రజలు కోరుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం గ్రామంలో మనం ఉన్నాము. ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఎలాగుంది ఒకసారి చెప్పండి.
గోతుల్లోనే ఉన్నాం. నన్నాకు కూడా దారి లేదు, బండి తోలనాకు దారి లేదు, లేదు. దరిద్రం శంఖవరం మండలంలో ఎక్కడా లేదు. ఊళ్ళో ఉన్న దరిద్రం కూడానే ఎక్కడ ఉన్న దారులు ఇవన్నీ గోతులు గుంటలు. బండి వేసుకెళ్తే కూడా ఇంటికాడ నుంచి వెళ్తే పడిపోయి స్థితిలో ఉన్నాం. ఇంకో గోతుల్లో ఉన్నాం, నడిచి ఇగో ఈ గోతుల్లో తిరుగుతున్నాం. బండి వేసుకెళ్తే ఎక్కడ పడిపోతామని. బళ్ళు ఉండి కూడా ఎవడో ఏమీ చేసింది లేదు. గోతులు గోతుల్లాగా ఉన్నాయి. అధికారులు ఏసీ రూముల్లో ఉంటున్నారా, మాకు కాళ్ళు గుళ్ళిపోతున్నాయి రోడ్లు అన్నాలాగా. ఇవన్నీ గొయ్తులు గుంటలు తప్ప కానీ ఏమీ మిగలలేదు. తెలియాలని మీడియా ముందు తెలుపుతున్నాము.
ఎవరికి డబ్బులు బాగుందండి. కానీ ఈ రోడ్డుని తోలుతుంటే వాహనాలు మొత్తం ప్యాసింజర్లు అని మేమని ఇబ్బంది పడుతున్నాం. బళ్ళు అన్నీ పోతున్నాయండి. ఈ రోడ్డు కొంచెం గవర్నమెంట్ వాళ్ళు కట్టించుకుని ఈ రోడ్లు వేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. మా పిఠాపురం తాలూకు ఆ ఎమ్మెల్యే గారికి మేము ఈ రోడ్డు వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇది మాకు రిక్వెస్ట్.